Hi, hello friends, welcome back to my YouTube channel. నేను మీ కవిత నారాయణ. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు, అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మేము ఒక ప్లేస్కి అయితే వచ్చామండి. ఆ ప్లేస్ ఏంటో మీకు కూడా చూపిస్తాను, చూస్తూనే ఉండండి. అదేంటంటే మా ఫ్రెండ్, ఏ లష, పిల్లలు కొంచెం డిస్టర్బెన్స్ ఉంది. కర్నూలులో వచ్చేసి వెంకాయపల్లె ఎల్లమ్మ చాలా ఫేమస్ అండి. ఎల్లమ్మ అవ్వనైతే చేస్తున్నారు. ఇప్పుడే మేము ఇంటి దగ్గర నుంచి ఇప్పుడే వెహికల్లో అయితే వచ్చాము. సో ఫ్రెండ్స్, కొంచెం వీలైనంత వరకు అయితే మీకు చూపిస్తాను, చూస్తూనే ఉండండి. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? మేమైతే మా పిల్లలు, మా అమ్మ అందరైతే వచ్చామండి. మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ, మా హస్బెండ్ ఒక్కటి తప్ప మొత్తం వచ్చేసాము. ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. రా, రా.
మా మమ్మీ వాళ్ళు అయితే ఇప్పుడైతే వస్తున్నారు.
ఏం చెప్పొద్దు, నేను చెప్తాను.
ఇదిగోండి, చూడండి, ఇంకా చూడండి.
అవునే, మా కరెక్ట్ అయితే కొట్టుకొచ్చుకోవాలి. మా ఫ్రెండ్ వస్తా అనింది, తను కూడా వచ్చేసింది, ఆటోలో వచ్చి దిగింది. ఇప్పుడు మేమందరం కలిసి వెళ్ళి గుడికి వెళ్ళి టెంకాయలు అయితే కొట్టుకొని వస్తాం. ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి.
బాయ్ బాయ్, బాయ్ అను. హాయ్ అను. హాయ్.
చాలా మంది చేస్తున్నారు చూడు. ఇంకా ఇప్పుడు తక్కువ, ఇంకా కొద్దిసేపు ఉంటే ఇంకా ఎక్కువ అవుతారు.
వేదాంత్ రాలేనా? వచ్చినాడు.
అందుకే నువ్వు తీయనా అని. ఆడికి బా, ఆడ చూపిద్దు. అందరూ. తీసుకోలే, తెచ్చుకున్నావా?
అక్కరా.
మళ్ళా టెంకాయలు అయితే తీసుకున్నాం. ఇన్స్టాలో పెడుతున్నాడు కానీ వీడియోస్ లేకుంటే ఫొటోస్
చేస్తుంది.